ఓం శాంతి. 3-10-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు సత్యాతి సత్యమైన దీపపు పురుగులు. ఇప్పుడు తండ్రి అయినటువంటి దీపంపై మీరు బలిహారం అవుతారు. ఈ విధంగా బలిహారం అవ్వడానికి స్మృతి చిహ్నమే ఈ దీపావళి. ప్రశ్న: బాబా తమ పిల్లలకి ఏ సమాచారాన్ని వినిపించారు? జవాబు: ఆత్మలైన మీరు నిర్వాణధామం నుండి ఎలా వస్తారు మరియు నేను ఎలా వస్తాను, నేను ఎవరిని, ఏం చేస్తాను, రామరాజ్యాన్ని ఎలా స్థాపన చేస్తాను, పిల్లలైన మీరు రావణుడిపై విజయం పొందేలా ఎలా చేస్తాను, ఇవన్నీ బాబా వినిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ విషయాలన్నింటి గురించి తెలుసు. మీ జ్యోతి వెలిగి ఉంది. పాట: నీవే తల్లివి తండ్రివి నీవే. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. ఆత్మలి శారీరక కర్మేంద్రియాల ద్వారా పాట విన్నారు. పాటలో మొదటి భాగం సరిగ్గానే ఉంది. చివరిలో మళ్ళీ భక్తిలోని పదాలు ఉన్నాయి. నీవే తల్లి తండ్రి అనే దాంట్లో మీ చరణాల ధూళి నేను అని అంటారు. ఇప్పుడు పిల్లలు చరణాల ధూళి కాదు కదా, ఇది తప్పు. తండ్రి పిల్లలకు రైట్ పదాలు అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు ఎక్కడి నుండి అయితే వస్తారో తండ్రి కూడా అక్కడి నుండే, పరంధామం నుండే వస్తారు. అదే నిర్వాణధామం. అందరూ ఎలా వస్తారు అన్న సమాచారాన్ని అయితే పిల్లలకు వినిపించారు. నేను ఎలా వస్తాను, నేను వచ్చి ఏం చేస్తాను అని తండ్రి స్వయం గురించి కూడా వినిపించారు. రామరాజ్యాన్ని స్థాపన చేసేందుకని రావణుడిపై విజయాన్ని ప్రాప్తింపచేస్తారు. రామరాజ్యము మరియు రావణ రాజ్యం అనేవి ఈ భూమిపైనే ఉన్నాయి అని అంటారని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. భూమి, ఆకాశము, సూర్యుడు మొదలైనవన్నీ మీ చేతిలోకి వచ్చేస్తాయి. అందుకే రావణ రాజ్యం మొత్తం విశ్వంపై ఉంది మరియు రామరాజ్యం కూడా మొత్తం విశ్వంపై ఉందని అంటారు. రావణ రాజ్యంలో ఎన్ని కోట్ల మంది ఉన్నారు, రామరాజ్యంలో కొద్ది మందే ఉంటారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతారు. రావణ రాజ్యంలో వృద్ధి చాలా జరుగుతుంది, ఎందుకంటే మనుషులు వికారీగా అయిపోతారు. రామరాజ్యంలో నిర్వికారులు ఉన్నారు. ఇది మనుషుల కథే. కావున రాముడు కూడా అనంతమైన యజమాని, రావణుడు కూడా అనంతమైన యజమాని. ఇప్పుడు అనేక ధర్మాలు ఉన్నాయి, అనేక ధర్మాల వినాశనం జరుగుతుంది అని అంటూ ఉంటారు.
బాబా ఈ సృష్టి యొక్క కల్పవృక్షం గురించి కూడా అర్థం చేయించారు. ఇప్పుడు దసరా పండుగ జరుపుకుంటారు. రావణుడిని కాలుస్తారు. అది హద్దులో కాల్చడం, మీదైతే అనంతమైన విషయం. రావణుడిని కూడా కేవలం భారత్వాసులే కాలుస్తారు. మీరు వికారాలను కాల్చినందుకు యోగాగ్నిలో వారు అలా కాలుస్తూ ఉన్నారు. విదేశాలలో కూడా ఎక్కడెక్కడైతే భారత్వాసులు ఎక్కువగా ఉంటారో అక్కడ కూడా కాలుస్తారు. అది హద్దులోని దసరా. లంకలో రావణుడు రాజ్యం చేసేవాడు అని సీతను అపహరించి లంకకు తీసుకెళ్ళాడు అని చూపిస్తారు. ఇవన్నీ హద్దులో విషయాలు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మొత్తం విశ్వమంతటి పైన రావణ రాజ్యం ఉంది, రామరాజ్యం ఇప్పుడు లేనే లేదు. రామరాజ్యం అనగా ఈశ్వరుడు స్థాపించినటువంటిది. సత్యుగాన్ని రామరాజ్యం అని అంటారు. మాలను స్మరిస్తారు. రఘుపతి రాఘవ రాజారాం అని అంటారు. కానీ రాజు అయిన రాముడిని స్మరించరు. ఎవరైతే మొత్తం విశ్వమంతటి సేవను చేస్తారో వారి మాలను, తండ్రి మాలను స్మరిస్తారు. భారత్వాసులు దసరా తర్వాత దీపావళిని జరుపుకుంటారు. దీపావళిని ఎందుకు జరుపుకుంటారు? ఎందుకంటే దేవతల పట్టాభిషేకం జరుగుతుంది. పట్టాభిషేకం రోజున దీపాలు మొదలైనవి చాలా వెలిగిస్తారు. ఒకటేమో పట్టాభిషేకం, మరొకటి ఇంటింటిలోనూ దీపావళి అని అంటారు. ప్రతి ఒక్క ఆత్మ యొక్క జ్యోతి వెలుగుతుంది. ఇప్పుడు ఆత్మలందరి జ్యోతులు ఆరిపోయి ఉన్నాయి. ఇది ఇనుప యుగం అనగా అంధకారం, అంధకారం అనగా భక్తి మార్గం. భక్తి చేస్తూ చేస్తూ జ్యోతి తగ్గిపోతూ ఉంటుంది. ఇకపోతే ఆ దీపావళి అయితే కృత్రిమమైనది. అలాగని పట్టాభిషేకం జరిగినప్పుడు బాణసంచాను కాలుస్తారు అని కాదు. దీపావళి నాడు లక్ష్మిని పూజిస్తారు, పిలుస్తారు. ఇది భక్తి మార్గం యొక్క ఉత్సవం. ఏ రోజైతే సింహాసనంపై కూర్చుంటారో వారి పట్టాభిషేకపు రోజును వైభవంగా జరుపుతారు. ఇవన్నీ హద్దులోని విషయాలు. ఇప్పుడైతే అనంతమైన వినాశనము, సత్యాతి సత్యమైన దసరా జరగనున్నది. తండ్రి అందరి జ్యోతులను వెలిగించేందుకు వచ్చారు. మా జ్యోతి పెద్ద జ్యోతిలో కలిసిపోతుంది, ఆత్మ పరమాత్మలో కలుస్తుంది అని మనుషులు భావిస్తారు. బ్రహ్మ సమాజం వారి మందిరాలలో జ్యోతి సదా వెలుగుతూ ఉంటుంది. ఎలాగైతే దీపపు పురుగులు జ్యోతి చుట్టూ తిరిగి కాలిపోతాయో అదేవిధంగా ఆత్మ కూడా ఇప్పుడు పెద్ద జ్యోతిలో కలిసిపోతుంది అని భావిస్తారు. దీనిని ఉదాహరణగా చూపిస్తారు. ఇప్పుడు మీరు అర్ధకల్పం యొక్క ప్రేయస్సులు, మీరు వచ్చి ఆ ఒక్క ప్రియుడిపై బలిహారమయ్యారు, అంతేకాని కాలిపోయే విషయం అయితే లేదు.
ఆ ప్రేయసి ప్రియుడు ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉంటారు. ఇక్కడ తండ్రి ఒక్కరే ప్రియతముడు, మిగిలిన వారంతా ప్రేయస్సులు. ప్రేయస్సులు ఆ ప్రియుడిని భక్తి మార్గంలో స్మృతి చేస్తూ ఉంటారు. ప్రియతముడా, మీరు వస్తే మేము మీపై బలిహారం అవుతాము, మిమ్మల్ని తప్ప మేము ఇంకెవ్వరిని స్మృతి చెయ్యము అని అంటారు. ఇది మీ దైహిక ప్రేమ కాదు. ఆ ప్రేయసి ప్రియులకు దేహం పైన ప్రేమ ఉంటుంది. ఒకరినొకరు కేవలం అలా చూసుకుంటూ ఉంటారు, చూడడంలోనే తృప్తి చెందుతూ ఉంటారు. ఇక్కడైతే ప్రియుడు ఒక్కరే, మిగిలిన వారంతా ప్రేయస్సులు. అందరూ తండ్రిని స్మృతి చేస్తారు. కొంతమంది ప్రకృతిని మొదలైన వాటిని కూడా నమ్ముతారు. అయినా కానీ ఓ గాడ్, ఓ భగవంతుడా అని నోటి నుండి తప్పకుండా వెలువడుతుంది. మా దుఃఖాన్ని దూరం చేయండి అని అందరూ వారిని పిలుస్తారు. భక్తి మార్గంలోనైతే ప్రేయసి ప్రియులు ఎంతోమంది ఉంటారు. కొందరు కొందరిని, మరికొందరు మరికొందరిని ప్రేమిస్తూ ఉంటారు. హనుమంతునికి ఎంతమంది ప్రేయస్సులు ఉన్నారు. అందరూ తమ తమ ప్రియుడి చిత్రాన్ని తయారు చేసుకొని పరస్పరము కలిసి కూర్చొని వారిని పూజిస్తూ భజన చేస్తూ ఉంటారు. పూజించి మళ్ళీ కొద్దిమంది దేవతలను ముంచేస్తారు. దీని నుండి అర్థం ఏమీ వెలువడదు. ఇక్కడ అటువంటి విషయం ఏదీ లేదు. మీ ఈ ప్రియుడు సదా తెల్లగా అంటే పవిత్రంగా ఉండేవారు. మీరెప్పుడూ నల్లగా అవ్వరు. యాత్రికుడైనా తండ్రి వచ్చి అందరినీ తెల్లగా చేస్తారు, పవిత్రంగా. మీరు కూడా యాత్రికులే కదా. దూరదేశం నుండి వచ్చి ఇక్కడ పాత్రను అభినయిస్తూ ఉన్నారు. మీలో కూడా నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీరు త్రికాల దర్శులుగా అయిపోయారు. రచయిత మరియు రచనల ఆది మధ్య అంత్యాల గురించి తెలుసు. కావున మీరు త్రికాలదర్శి బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలుగా అయ్యారు. ఎలాగైతే వారికి జగత్ గురువు మొదలైన టైటిల్స్ కూడా లభిస్తాయి కదా, అలా మీకు ఈ టైటిల్ లభిస్తుంది, త్రికాలదర్శి బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలు అనే టైటిల్స్. మీకు అన్నింటికన్నా మంచి టైటిల్స్ లభించాయి. అదేమిటి అంటే స్వదర్శన చక్రధారి. బ్రాహ్మణులైన మీరే స్వదర్శన చక్రధారులా లేక శివబాబా కూడానా? శివబాబా కూడా అన్నారు అక్కడ ఉండేవారు. అవును, ఎందుకంటే ఆత్మ శరీరంతో పాటు స్వదర్శన చక్రధారిగా అవుతుంది కదా. తండ్రి కూడా వీరిలేకి వచ్చి అర్థం చేయిస్తారు. శివబాబా స్వదర్శన చక్రధారి కాకపోతే వారు మిమ్మల్ని అలా ఎలా తయారు చేస్తారు? వారు అందరికన్నా సుప్రీం, ఉన్నతోన్నతమైన ఆత్మ. దేహాన్ని అలా అనరు. ఆ సుప్రీం తండ్రి వచ్చి మిమ్మల్ని సుప్రీంగా తయారు చేస్తారు. స్వదర్శన చక్రధారిగా ఆత్మలు తప్ప ఇంకెవ్వరూ అవ్వలేరు.
ఈ ఆత్మలు బ్రాహ్మణ ధర్మంలో ఉన్నవారు. శూద్ర ధర్మంలో ఉన్నప్పుడు మీకు తెలియదు, ఇప్పుడు తండ్రి ద్వారా మీరు తెలుసుకున్నారు. ఇవి ఎంత మంచి మంచి విషయాలు మీరు మాత్రమే వింటారు మరియు సంతోషిస్తారు. బయటి వారి విషయాలను వింటే ఓహో, ఇది చాలా ఉన్నతమైన జ్ఞానమని ఆశ్చర్యపోతారు. అచ్చా, మీరు కూడా ఇటువంటి స్వదర్శన చక్రధారులుగా అయినట్లయితే చక్రవర్తి రాజులుగా విశ్వానికి యజమానులుగా అవుతారు. ఇక్కడ నుండి బయటికి వెళ్తే అంతా ఇక్కడే ఉండిపోయినట్టు సమాప్తం. మాయ ఎంత ధైర్యశాలి, ఇక ఇక్కడ విన్నది ఇక్కడే ఉండిపోతుంది. గర్భంలో శిశువు ప్రతిజ్ఞ చేసి బయటకు వస్తాడు, అయినా అక్కడిది అక్కడే ఉండిపోతుంది. మళ్ళీ తప్పులు చేయడం ప్రారంభమవుతుంది కొంచెం పెద్దగా అవుతూనే. మీరు ప్రదర్శిని మొదలైన వాటిలో అర్థం చేయించినప్పుడు చాలా బాగుంది, చాలా బాగుంది అని అంటారు. జ్ఞానం చాలా బాగుంది, నేను ఇటువంటి పురుషార్థం చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను అని అంటారు. మళ్ళీ బయటకు రాగానే అక్కడిది అక్కడే ఉండిపోతుంది. కానీ ఎంతో కొంత ప్రభావం ఉంటుంది. అలాగని వారు మళ్ళీ రారు అని కాదు. వృక్షం వృద్ధి చెందుతూ ఉంటుంది. వృక్షం వృద్ధి చెందినట్లయితే, అనేక మంది వచ్చినట్టయితే అందరినీ ఆకర్షిస్తుంది. ఇప్పుడు ఇది రౌరవ నరకం. గరుడ పురాణంలో కూడా ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను వ్రాశారు. అవి మనుషులకు వినిపిస్తే కొంచెం భయపడతారు అని అలా వ్రాశారు. మనుషులు పాములు, త్రేళ్ళు మొదలైనవి అవుతారు అని దాని నుండే గరుడ పురాణంలోనే చెప్పారు. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని విషయ వైతరణి నది నుండి బయటకు తీసి క్షీరసాగరంలోకి పంపిస్తాను. విషయ వికారాల నుండి బయటకు తీసి స్వర్గంలోకి పంపిస్తారు. వాస్తవానికి మీరు శాంతిధామ నివాసులుగా ఉండేవారు. ఆ తర్వాత సుఖధామంలో పాత్రను అభినయించేందుకు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ మీరు శాంతిధామానికి, సుఖధామానికి వెళ్తారు. ఈ ధామాలను గుర్తు చేసుకుంటారు కదా. నీవే తల్లి తండ్రి అని పాడతారు. ఈ అపారమైన సుఖం సత్యుగంలో ఉంటుంది. ఇప్పుడు ఇది సంగమ యుగం. ఇక్కడ అంతిమంలో దుఃఖంలో రక్షణ కొరకు అలమటిస్తారు. ఎందుకంటే అతి దుఃఖం ఉంటుంది. ఆ తర్వాత సత్యుగంలో అతి సుఖం ఉంటుంది. అతి సుఖము మరియు అతి దుఃఖముల ఈ ఆట తయారై ఉంది. విష్ణువు అవతారము అనే నాటకాన్ని కూడా చూపిస్తారు. అందులో లక్ష్మీనారాయణల జంట పైనుండి వచ్చినట్టుగా చూపిస్తారు. ఇప్పుడు పైనుండి శరీరధారులు ఎవ్వరూ రారు. పైనుండి వచ్చేది ప్రతి ఒక్క ఆత్మ. కానీ ఈశ్వరుడి అవతరణ చాలా విచిత్రమైనది.
వారే వచ్చి భారత్ను స్వర్గంగా తయారు చేస్తారు. వారి పండుగగా శివ జయంతిని జరుపుకుంటారు. పరమపిత పరమాత్మ అయిన శివుడే ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ఇస్తారు అని ఒకవేళ తెలిస్తే ఇక విశ్వమంతటిలోనూ గాడ్ ఫాదర్ పండుగను జరుపుకుంటారు. శివబాబాయి ముక్తి దాత గైడ్ అని అర్థం చేసుకున్నప్పుడు అనంతమైన తండ్రి పేరు మీద పండుగను జరుపుకుంటారు. వారి జన్మే భారత్లో జరుగుతుంది. శివ జయంతిని కూడా భారత్లోనే జరుపుకుంటారు. ఇదే బాబా యొక్క పండుగ. కానీ పూర్తి పరిచయం లేకపోవడంతో సెలవు కూడా ఇవ్వరు. సర్వులకు సద్గతినిచ్చే ఆ తండ్రి యొక్క జన్మభూమిలో, వారు అలౌకిక కర్తవ్యం చేసే భారత్ భూమిలో వారి జన్మదినాన్ని మరియు తీర్థయాత్రలను చాలా ఎక్కువగా జరుపుకోవాలి. మీ స్మృతి చిహ్న మందిరాలు కూడా ఇక్కడే ఉన్నాయి. కానీ శివబాబాయ్ వచ్చి ముక్తి దాతగా గైడ్గా అవుతారు అని ఎవ్వరికీ తెలియదు. అన్ని దుఃఖాల నుండి విడిపించి సుఖధామంలోకి తీసుకెళ్ళండి అని అందరూ అంటారు, కానీ అర్థం చేసుకోరు. భారత్ చాలా ఉన్నతోన్నతమైన ఖండం, భారత్ యొక్క మహిమ అపారమైనది అని అంటూ ఉంటారు. ఇక్కడే శివబాబా జన్మ జరుగుతుంది. వారిని ఎవ్వరూ నమ్మరు. వారి స్టాంపును తయారు చెయ్యరు. ఇతరుల స్టాంపులను అయితే చాలా తయారు చేస్తూ ఉంటారు. మరి వీరి మహత్వం అందరికీ తెలిసేలా ఇప్పుడు ఎలా అర్థం చేయించాలి? విదేశాలకు కూడా సన్యాసులు మొదలైన వారు వెళ్ళి భారత్ యొక్క ప్రాచీన యోగాన్ని నేర్పిస్తారు. మీరు ఈ రాజయోగాన్ని తెలియజేసినప్పుడు మీకు చాలా పేరు వస్తుంది. రాజయోగాన్ని ఎవరు నేర్పించారో ఎవరికీ తెలియదు అని చెప్పండి. కృష్ణుడు కూడా హఠయోగమైతే నేర్పించలేదు. ఈ హఠయోగాలన్నీ సన్యాసులవి, చాలా బాగా చదువుకున్నవారు. ఎవరైతే స్వయాన్ని ఫిలాసఫర్లుగా పిలుచుకుంటారో వారు ఈ విషయాలను అర్థం చేసుకొని పరివర్తన కావాలి. మేము కూడా శాస్త్రాలు మొదలైనవన్నీ చదివాము, కానీ ఇప్పుడు తండ్రి ఏదైతే వినిపిస్తున్నారో అది రైట్, మిగిలినదంతా రాంగ్ అని వారు చెప్పాలి. తండ్రి వచ్చే ఈ స్థానమే తప్పకుండా మధుబన్ అన్నింటికన్నా గొప్ప తీర్థస్థానం అని కూడా వారు అర్థం చేసుకోవాలి. దీనిని ధర్మభూమి అని అంటారు అని పిల్లలైనా మీకు తెలుసు. ఇక్కడ ఉన్నంతమంది ధర్మాత్ములు ఇంకెక్కడా ఉండరు. మీరు ఎన్ని దాన పుణ్యాలు చేస్తారు, తండ్రిని తెలుసుకొని తనువు, మనస్సు, ధనము అన్నింటినీ ఈ సేవలో పెడతారు. తండ్రి అందరినీ విముక్తులుగా చేస్తారు, అందరినీ దుఃఖము నుండి విడిపిస్తారు. ఇతర ధర్మస్థాపకులు ఎవరు దుఃఖము నుండి విడిపించలేరు. ఆ ధర్మాలకు చెందిన వారు ధర్మస్థాపకుల వెనుక వస్తారు. పైనుండి అందరూ నంబర్ వారుగా పాత్రను అభినయించేందుకు వస్తారు. పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ తమో ప్రధానంగా అయిపోతారు. మళ్ళీ తండ్రి వచ్చి సతో ప్రధానంగా తయారు చేస్తారు. కావున ఈ భారత్ ఎంత గొప్ప తీర్థస్థానం.
భారత్ అన్నిటికన్నా నంబర్ 1 అయిన ఉన్నతమైన భూమి. తండ్రి అంటారు, ఇది నా జన్మభూమి, నేను వచ్చి సర్వులకు సద్గతినిస్తాను, భారత్ను స్వర్గంగా తయారు చేస్తాను. తండ్రి స్వర్గానికి యజమానులుగా తయారు చేయడానికి వచ్చారు అని పిల్లలైనా మీకు తెలుసు. అటువంటి తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేయండి. మిమ్మల్ని చూసి ఇతరులు కూడా అటువంటి కర్మలు చేస్తారు. వీటిని అలౌకిక దివ్య కర్మలు అని అంటారు. వీటి గురించి ఎవ్వరికీ తెలియదు అని అనుకోకండి. మీ ఈ చిత్రాలను తీసుకెళ్లే వారు కూడా వెలువడతారు. మంచి మంచి చిత్రాలను తయారు చేస్తే వాటిని స్టీమర్లో నింపుకొని తీసుకెళ్తారు. స్టీమర్ ఎక్కడెక్కడ ఆగుతుందో అక్కడ ఈ చిత్రాలన్నింటినీ తగిలిస్తారు. మీ సేవ ఎంతగానో జరగనున్నది. హుండీని నింపేటటువంటి చాలా ఉదార చిత్తులైన వ్యక్తులు కూడా ఎంతోమంది వెలువడతారు. వారు ఇటువంటి పనులు చేయడం మొదలు పెడతారు. తద్వారా ఈ పాత ప్రపంచాన్ని పరివర్తన చేసి క్రొత్త ప్రపంచాన్ని స్థాపన చేసే వారెవరు అందరికీ అర్థమవుతుంది. మీరు కూడా మొదట తుచ్చ బుద్ధి కలవారిగానే ఉండేవారు. ఇప్పుడు మీరు ఎంత స్వచ్ఛ బుద్ధి కలవారిగా అయ్యారు. ఈ జ్ఞానము మరియు యోగ బలము ద్వారా విశ్వాన్ని స్వర్గంగా తయారు చేస్తాము అని మీకు తెలుసు. మిగిలిన వారందరూ ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. మీరు కూడా అథారిటీలుగా అవ్వాలి. మీరు అనంతమైన తండ్రికి పిల్లలు కదా. స్మృతి ద్వారా శక్తి లభిస్తుంది. తండ్రిని వరల్డ్ ఆల్మైటీ అథారిటీ, సర్వశక్తివంతుడు అని అంటారు. వారు వేద శాస్త్రాలన్నింటి సారాన్ని తెలియజేస్తారు. కావున పిల్లలకు సేవ యొక్క ఉత్సాహం ఎంతగా ఉండాలి. నోటి ద్వారా జ్ఞాన రత్నాలు తప్ప ఇంకేమీ వెలువడకూడదు. మీలో ప్రతి ఒక్కరూ రూపు బసంతులు, యోగ స్వరూపులు, జ్ఞానస్వరూపులు. ప్రపంచమంతా సస్యశ్యామలంగా తయారవుతుంది అన్నది మీరు చూస్తారు. అంతా క్రొత్తదిగా అవుతుంది. అక్కడ దుఃఖం అనే పేరే ఉండదు. పంచతత్వాలు కూడా మీ సేవలో హాజరై ఉంటాయి. ఇప్పుడు అవి డిస్సర్వీస్ చేస్తాయి. ఎందుకంటే మనుషులు అర్హులుగా లేరు. తండ్రి ఇప్పుడు అర్హులుగా చేస్తున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, యోగ స్వరూపులుగా జ్ఞాన స్వరూపులుగా ఈ నోటి ద్వారా సదా జ్ఞాన రత్నాలే వెలువడాలి. సేవ చేసే ఉత్సాహంలో ఉండాలి, స్మృతిలో ఉండాలి మరియు అందరికీ తండ్రి స్మృతినిప్పించాలి. ఈ దివ్య అలౌకిక కార్యాన్నే చేయాలి. సెకండ్ పాయింట్, సత్యాతి సత్యమైన ప్రేయస్సులుగా అయ్యి ఒక్క ప్రియుడిపై బలిహారం అవ్వాలి, అనగా బలి కావాలి. అప్పుడే సత్యమైన దీపావళి జరుగుతుంది. వరదానం, విశ్వ మహారాజు యొక్క పదవిని ప్రాప్తి చేసుకునే సర్వశక్తుల స్టాక్తో సంపన్న భవ. ఎవరైతే విశ్వ మహారాజు పదవిని ప్రాప్తి చేసుకునే ఆత్మలు ఉంటారో వారి పురుషార్థం కేవలం స్వయం గురించి మాత్రమే ఉండదు. స్వయం యొక్క జీవితంలో వచ్చే విఘ్నాలను మరియు పరీక్షలను దాటివేయడం అనేది చాలా సామాన్యమైన విషయమే. కానీ విశ్వ మహారాజుగా ఈ ఆత్మలు ఎవరైతే ఉంటారో వారి వద్ద ఎప్పటి నుండో ఫస్ట్ నుండి శక్తుల స్టాకు నిండుగా ఉంటుంది. వారి ప్రతి క్షణము, ప్రతి సంకల్పము ఇతరుల కొరకే ఉంటుంది. తనువు, మనస్సు, ధనము, సమయము, శ్వాస అన్ని విశ్వ కళ్యాణంలో సఫలమవుతూ ఉంటాయి. స్లోగన్: ఒక్క బలహీనత ఉన్నా సరే, ఒక్క లోటు, ఒక్క లోపం, ఒక్క దుర్గుణం ఏది ఉన్నా అది అనేక విశేషతలను సమాప్తం చేసేస్తుంది. తెల్ల వస్త్రం పైన మరక ఏర్పడినట్టు వస్త్రం యొక్క అందమే పోగొడుతుంది. అలాగే ఒక్క విశేషత కూడా అనేక విశేషతలను సమాప్తం చేస్తే, అందుకే బలహీనతలకు విడాకులు ఇవ్వండి. అవ్యక్త ఇషారా: స్వయం కొరకు మరియు సర్వుల కొరకు మనస్సు ద్వారా యోగ శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా ఈ విధంగా తెలియజేస్తున్నారు. మీ శుభ భావన, శ్రేష్ఠ కామన, శ్రేష్ఠ వృత్తి, శ్రేష్ఠ వైబ్రేషన్ల ద్వారా మీరు ఏ స్థానంలో ఉన్నా కానీ మనస్సు ద్వారా అనేక ఆత్మల సేవను చేయగలుగుతారు. దీనికి విధి ఏమిటి అంటే లైట్ హౌస్, మైట్ హౌస్గా అవ్వటం. ఇందులో స్థూల సాధనాలు ఉండడము, అవకాశము లభించడము లేక సమయము లభించడము అనే సమస్యలు లేవు. కేవలం లైట్ మైట్తో సంపన్నంగా అయ్యే అవసరం ఉంది. ఓం శాంతి.